ప్రకృతిలోని నేల హృదయంలో ప్రతి విత్తనం యొక్క సరికొత్త జీవన ప్రారంభాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మొక్క జీవిత దశలో ఒక వినూత్నమైన మ్యాజిక్తో పరివర్తనం ప్రారంభమైంది. ఇప్పుడు మహత్తరమైన ఈ మ్యాజిక్ను ఆవిష్కరించే సమయం వచ్చింది. శ్రేయస్సును, అధిక దిగుబడిని ఇచ్చే ఈ మ్యాజిక్ మీ కలలన్నింటినీ నెరవేర్చే మహత్తర మాయాజాలం. ఇదే డబుల్ ధమాకా యొక్క మ్యాజిక్ ఉత్పత్తి గ్రోవైబ్. ఇప్పుడు కోరమాండెల్ మన గ్రోమోర్ నుండి మాత్రమే మీకు పరిచయం చేస్తున్నా. కోరమాండెల్ నుండి వచ్చిన ఈ గ్రోవైబ్ ఒక మాయా దీపం. మీ మట్టిలో అద్భుతాలు చేస్తుంది. మీ మొక్కలను సుసంపన్నం చేస్తుంది. అంతేకాదు, మొక్కల వేర్లను పోషిస్తుంది. ఇందులోని డబుల్ ధమాకా యొక్క మ్యాజిక్ ఉన్నతమైన మైకోరిజా మరియు నత్రజని, భాస్వరం, పొటాష్, బ్యాక్టీరియాల శక్తివంతమైన కలయికతో ఉద్భవించింది. గ్రోవైబ్లో ఇజ్రాయెల్కు చెందిన ఉన్నతమైన మైకోరిజా కలదు. మీకు తక్కువ పెట్టుబడితో అధిక ప్రయోజనాలను అందిస్తుంది. గ్రోవైబ్ ఒక వినూత్నమైన సూత్రీకరణతో విస్తృతమైన ప్రయోజనాలను అందిస్తుంది. వేరుకు పీల్చుకునే ఉపరితలం పెరుగుతుంది. మొక్కకు పోషకాలు, నీటిని తీసుకునే సామర్థ్యం ఎన్నో రెట్లు పెంచుతుంది. పంటలో అధిక ఎదుగుదల, అధిక దిగుబడి లభిస్తుంది. వేర్లకు వ్యాధులను తట్టుకునే శక్తిని పెంచుతుంది. ఇప్పుడు మొక్కలో గ్రోవైబ్ యొక్క మ్యాజిక్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. నేలలో మొక్క వేరుకు అందకుండా మట్టిలో పేరుకొనిపోయిన నత్రజని, భాస్వరం, పొటాషియం పోషకాలను ఇందులోని ఎన్పీకే బ్యాక్టీరియాలు కరిగించును. అలాగే ఇందులోని మైకోరిజా సిద్ధ బీజాలు మొలకెత్తి మొక్క వేరులోకి ప్రవేశించి వేల సంఖ్యలో హైఫే అనే తీగలను ఏర్పరచును. ఈ హైఫేలు నేల నుండి పోషకాలు, నీటిని వేరుకు అందించును. అలాగే మైకోరిజా గ్లోమలిన్ అనే ప్రోటీన్ ఉత్పత్తి చేస్తుంది. ఇది నేల ఆరోగ్యం పెంచి నీటి నిల్వ శక్తిని పెంచును. గ్రోవైబ్ నుండి ఉన్నతమైన మైకోరిజా మేలు చేసే సూక్ష్మజీవులతో డబుల్ ధమాకా యొక్క మ్యాజిక్ ప్రయోజనాలు పొందండి. అధిక వేర్లు, అధిక పోషకాలు, ఆరోగ్యమైన పైరుతో అధిక దిగుబడులు సాధించుకోండి.